కాటాల్లో వ్యాపారులు తేడాలు చేసి తక్కువగా తూస్తే కఠిన చర్యలు తప్పవని తూనికల కొలతల శాఖాధికారి పి భరత్ కుమార్ హెచ్చరించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పరిధిలోని షార్ రోడ్డు వద్ద ఉన్న చేపల మార్కెట్, చికెన్ దుకాణాలు, కూరగాయల మార్కెట్లో ఆయన విస్తృతంగా తనిఖీలు చేశారు. పలు దుకాణాల కాటాలను పరిశీలించారు. ప్రజలను మోసం చేసే పద్ధతిలో తూనికలు తేడాలు వస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ప్రతి వ్యాపారి తప్పనిసరిగా కాటాలను రెన్యువల్ చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట తూనికల కొలతలు శాఖల సిబ్బంది ఉన్నారు.
తీసుకుంటారా కాటాలు? చెప్పాము కదా,
హలో, गाड़ी गाड़ी డబ్బు కానీ.
కాటాలు వాడితే కాటాలు వాడకూడదు అని చెప్పిండా? తాళ్ళు కట్టి మనం వాడచ్చా? కొంచెం జరగండి బాబు. కిరాణా షాపులో ఉంటుంది, అదో ఆపో, కిరాణా షాపులో ఉంటుందా? అలాంటి కాటాలు మన వైట్ కదా బాబు. ఎలక్ట్రానిక్ కాటాలు తెచ్చుకోండి, లేకపోతే గుండ్లు మిషన్ తెచ్చుకోండి. ఇలాంటి దారాలు కట్టి వాడకూడదు. చెప్పేది నీకు చాలాసార్లు చెప్పావు, నువ్వు వినలేదు. గుండ్లు కాటాలు వాడండి. తాళ్ళు కట్టి వాడితే చట్టరీత్యా నేరము. ఈసారి ఈసారి కానీ ఈసారి కానీ చూస్తే కేసులు రాసి కోర్టులో పంపించారు.
కాటా ఎత్తుకోపోయినారని ఎత్తుకొని వీళ్ళు
ఎవరు ఎత్తుకోలేదు కాటా? ఈ కాటా కానీ
ఇది మనది కాదు సార్, నేను వాడలేదు సార్.
చేసుకోవచ్చు.
అది ఇప్పుడు ఎత్తుకొని వచ్చి పెట్టా.
చేయించుకో, చేయించుకుని వాడుకో.
ఇప్పుడు యాడ్ చేయించుకునేదా?
సూళ్లూరుపేటలో చికెన్ మార్కెట్, మటన్ మార్కెట్ మీదుగా ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. తనిఖీల సందర్భంగా ముఖ్యంగా మనం గమనించేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ తాళ్లతో కట్టిన కాటాలు వాడుతున్నారు. అలాంటి కాటాలు వాడకూడదని మేము ముఖ్యంగా వ్యాపారస్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఎవరైతే ఉన్నారో ఎలక్ట్రానిక్ కాటాలు కానీ, గుండ్లు కాటాలు కానీ వాడవచ్చు. వాటికి వాటికి కానీ ప్రతి సంవత్సరం యానువల్గా సంవత్సరానికి ఒకసారి సంబంధించి ముద్రలు చేపించుకోవాల్సిందిగా హెచ్చరిక చేస్తున్నాం. ఎవరైతే ముద్రలు చేపించుకోకుండా ఉంటారో, తూకాల తేడాలకి పాల్పడుతున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా వ్యాపారస్తులు తగు సూచనలు, డిపార్ట్మెంట్ వారు సూచించిన సూచనలు పాటించి వాళ్ళ వర్తకాన్ని నిర్వహించుకోవాల్సిందిగా కోరుతున్నాం.